Justice, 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 justice. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు. Sixty sixty one twenty Revanth Reddy one twenty. చెట్టు మీద దొంగ, చెట్టు మీద దొంగ. Sixty sixty one twenty, sixty sixty one twenty. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. వద్దురా నాయన, వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన. We want justice, we want justice. Pending లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి. We want justice, we want justice, justice, justice. We want justice. వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన. Sixty sixty one twenty, Revanth Reddy four twenty, sixty sixty one twenty, Revanth Reddy four twenty. వద్దురా నాయన, కాంగ్రెస్ పాలన. చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ, చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ. We want justice, we want justice. నా పేరు బాలకృష్ణ, నేను ABVP ఇందూరు జిల్లా కన్వీనర్. ఈరోజు మనం క్షత్రియ కాలేజ్ పిల్లలతోటి పెద్ద ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ గత పది సంవత్సరాల నుంచి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల స్కాలర్షిప్లు అనేటివి ఈ విద్యార్థులు ఆగిపోవడం జరిగింది. దీనివల్ల పై పై చదువులకు వెళ్ళే విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతా ఉన్నది. ఈ డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, బీటెక్ కానీ చదివే పిల్లలకు ఈ స్కాలర్షిప్ అనేది జీవనోపాధి, ప్రాణాధారం లెక్క. ఇలాంటి ఈ దీనివల్ల కాలేజ్ యాజమాన్యాలు కూడా చాలా నష్టపోతున్నాయి, బాధపడతా ఉన్నాయి. అందుకే ఈరోజు కాలేజ్ యాజమాన్యం కూడా మాకు ఇంత సపోర్ట్ చేసి ఈ పిల్లల్ని బయటకు పంపించి మరి ఈ ధర్నాలు కానీ ఈ రాస్తా రోకోలు కానీ చేస్తున్నాం. అండ్ అలాగే ఈ స్టేట్ వైడ్గా కూడా ఇన్ని ప్రోగ్రామ్స్ అవుతున్నప్పటికీ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇప్పటికీ చ- చలనం లేదు, సిగ్గు లేదా అని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇలాంటి ముఖ్యమంత్రి ఉండి వేస్ట్. ఒక రాష్ట్రాన్ని నడిపేటప్పుడు నువ్వు ముఖ్యమంత్రి పదవి ఉండి దండుగా. నువ్వు ఆ పదవికి రాజీనామా చేయు, లేదా విద్యార్థుల పక్షం నుండి ఈ స్కాలర్షిప్లు రిలీజ్ చేయని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అయ్య, అలాగే నువ్వు ఇలాగే కంటిన్యూ చేస్తే మాత్రం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అండ్ ప్రతి విద్యార్థితో కలిసి నీ ఎమ్మెల్యే ఆఫీస్ ముట్టలు కానీ, నీ మినిస్టర్ ఆఫీస్ ముట్టలు కానీ, నీ అసెంబ్లీ ముట్టడి కానీ ఇవన్నీ చేసి నిన్ను ఎక్కడక్కడ అడ్డుకుంటామని ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నా రేవంత్ రెడ్డి. నువ్వు గినా ఈ స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే ప్రతి విద్యార్థి ప్రతి విద్యార్థి గొంతు కోసిన వాడు అవుతావు. ఏదైతే నా చెల్లెళ్ళు నా అక్కలని చెప్పినా నీ ఆడబిడ్డలు వాళ్ళు కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల కోసం ధర్నా చేస్తూ ఉన్నారు. అయినా నీకు ఇప్పటికి కూడా సిగ్గు రాకపోతే ఇది సిగ్గు సిగ్గు రేవంత్ రెడ్డి. నువ్వు ఒక ప్రభుత్వాన్ని నడపలేనప్పుడు నీ ప్రభుత్వాన్ని రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్లకు రా. అప్పుడు విద్యార్థుల శక్తి ఏందో నీకు చూపిస్తాము, నీకు పుట్టగతులు లేకుండా చేస్తాము ఈ తెలంగాణ రాష్ట్రంలో అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.